బాలనటిగా ఎంట్రీ ఇచ్చి తర్వాత హీరోయిన్గా స్టార్డమ్ను అందుకున్న వారు ఎందరో. ఈ కోవాలోకే వస్తారు రాశి. ముద్దుగా బొద్దుగా ఉండే రాశి తొంభైవ దశకంలో దక్షిణాదిన అగ్ర కథానాయికగా వెలుగొందారు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో వంద చిత్రాల వరకు నటించారు. రాశి అసలు పేరు రవలి. కానీ వెండితెరకు విజయలక్ష్మిగా పరిచయమయ్యారు. రాశి తాత చెన్నైలో సినిమాలకు జూనియర్ ఆర్టిస్టులను సప్లై చేసే ఏజెంట్గా పనిచేసేవారట. రాశికి అన్నయ్య ఉన్నారు. ఆయన బిజినెస్ చేస్తారట. ఆమె పదవ తరగతి వరకు చదువుకొని హీరోయిన్గా మారిన తరువాత బిఏ లిటరేచర్ చేశారు. ఇక రాశి బాలనటిగా రావుగారి ఇల్లు, బాలగోపాలుడు, చెట్టు కింద ప్లీడర్, పల్నాటి పౌరుషం సినిమాల్లో నటించారు. తమిళంలో ప్రియం చిత్రం ద్వారా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన రాశి పెళ్లి పందిరి, గోకులంలో సీత, శుభాకాంక్షలు వంటి చిత్రాల్లో హీరోయిన్గా అలరించారు. రెండు వేల సంవత్సరం ఆరంభం వరకు రాశికి బాగానే అవకాశాలు వచ్చాయి. అయితే యువ నటులు అప్పుడప్పుడే పరిశ్రమలో ఎంట్రీ ఇస్తుండటంతో రాశికి ఛాన్సులు తగ్గాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఐదులో శ్రీముని అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. పెళ్లి, పిల్లలతో వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్న రాశి మధ్యలో బ్రేక్ ఇచ్చారు. అయితే తన తరం నటీనటులు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడంతో రాశి కూడా రీ ఎంట్రీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే తెలుగులో పలు చిత్రాల్లో తల్లి క్యారెక్టర్ చేశారు. మరోవైపు సీరియల్స్లో కూడా నటించారు. ఇటీవలి కాలంలో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాశి మాట్లాడుతూ తన కెరియర్ ఇలా కావడానికి ఓ సినిమాలో వేసిన క్యారెక్టరే కారణమన్నారు. అది మరేదో సినిమా కాదు, మహేష్ బాబు నటించిన నిజం. ఈ మూవీలోని మల్లి క్యారెక్టర్ కారణంగా తాను ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నానని, ఇందులో గోపీచంద్తో పరిమితికి మించి రొమాంటిక్ సీన్లలో నటించడం కొంప ముంచిందని రాశి చెప్పారు. దర్శకుడు తేజ నిజం సినిమాలో తన పాత్ర గురించి చెప్పింది ఒకటి, చూపించింది మరొకటన్నారు. మొదటి నుంచి ఇష్టం లేకుండానే ఆ పాత్ర చేశానని, షూటింగ్ మొదలైన తొలి రోజే స్పాట్ నుంచి వెళ్లిపోదామని అనుకున్నానని, కానీ అడ్వాన్స్ తీసుకోవటం వల్ల నటించాల్సి వచ్చిందని రాశి వెల్లడించారు. నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్కు మంచి మార్కులే పడినా కొంతమంది అభిమానులు మాత్రం తనను అలాంటి సీన్స్లో చూసి ఇబ్బంది పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు.